Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆపరేషన్ కగార్తో కకావికలమైన maoist పార్టీ అదే ఎర్ర సైన్యం కొత్త దళపతిని ఎన్నుకుంది. వరుస ఎన్కౌంటర్లతో నాయకత్వాన్ని కోల్పోయి ఇబ్బందులు పడిన ఎర్ర సైన్యం ఏమాత్రం అధైర్యపడక తమకు కొత్త నేతను ఎన్నుకుంది. అది కూడా తెలంగాణ ప్రాంతానికి చెందిన వ్యక్తిని maoist పార్టీ బాధ్యతలు అప్పజెప్పింది, దళపతిగా ఎన్నుకుంది. పోలీసులు ఈ సమాచారాన్ని గుర్తించారు, కీలక సమాచారాన్ని సేకరించారు. అనేక మంది లొంగిపోయిన క్యాడర్ భద్రతా దళాలకు పార్టీలో ఏం జరుగుతుంది, ఏం జరగట్లేదు, పరిస్థితులు ఎలా ఉన్నాయి, పార్టీ భయపడుతుందా, పారిపోతుందా, ఇలాంటి సమాచారం చాలా స్పష్టంగా చెప్పేశారు. ఈ క్రమంలోనే భద్రతా దళాలకు అందిన ఒక కీలక సమాచారం, పార్టీ కొత్త నాయకుడిని ఎన్నుకుంది. బసవరాజ్ ఎన్కౌంటర్ తర్వాత పార్టీ తీవ్ర ఇబ్బందులు పడిన విషయం తెలిసిందే. పైగా వరుసగా ఎన్కౌంటర్లు, ఎక్కడో ఒకచోట ఎన్కౌంటర్లు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో నాయకత్వలేమితో సతమతమవుతున్న maoist పార్టీ తెలంగాణకు చెందిన దేవ్జీ అలియాస్ తిరుపతిని కొత్త నేతగా ఎన్నుకుంది. ఎస్, తెలంగాణ వాడే మళ్ళీ maoist పార్టీకి దళపతిగా వచ్చేశాడు. వరుస ఎన్కౌంటర్లతో నాయకత్వాన్ని కోల్పోయిన ఎర్ర సైన్యం తెలంగాణ కోరుట్ల ప్రాంతానికి చెందిన తిరుపతి అలియాస్ దేవ్జీని కొత్త సారథిగా ఎన్నుకుంది. ఇటీవల ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దులో జరిగిన ఒక అగ్రస్థాయి సమావేశంలో దేవ్జీని కొత్త నేతగా ఎన్నుకున్నట్లు సమాచారం. జగిత్యాల జిల్లా కోరుట్లకు చెందిన తిరుపతి అలియాస్ దేవ్జీ ఇంటర్ వరకు చదివి 1980లోనే నాటి పీపుల్స్ వార్లో చేరారు. రాడికల్స్ యూనియన్లో చురుకైన పాత్ర పోషించారు. కీలకమైన ఎన్కౌంటర్లు, ఒకేసారి 74 మంది సిఆర్పిఎఫ్ జవాన్లను బలికొన్న ఎన్కౌంటర్, అలిపిరిలో chandrababu నాయుడుపై దాడి సంఘటనలో దేవ్జీ కీలక పాత్ర పోషించినట్లు పోలీసుల రికార్డులు చెబుతున్నాయి. దేవ్జీపై కోటి రూపాయల రివార్డు కూడా ఉంది.